ఈ రోజు పూర్తి మరమ్మతులు చేసి ఆధునీకరించిన మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ ను నగర పోలీస్ కమీషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి ఐపీఎస్ వారిచే ప్రారంభించబడింది. గతంలో కొన్ని పత్రికలలో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ యొక్క భవనం దాని యొక్క దుస్థితి గురించి కథనాలు రాబడ్డాయి. సదరు కథనాలను పరిశీలించిన సిపి స్వయంగా స్టేషన్ ను పూర్తిగా పరిశీలించి పోలీస్ సౌజన్య కార్పొరేషన్ వారికి మరియు ఏడీసీపీ ఏఆర్ వారికి పోలీస్ స్టేషన్ మరమ్మతుల గురించి ఉత్తర్వులు ఇచ్చారు. ఈ పోలీస్ స్టేషన్ 1989లో కట్టబడి ఇంతవరకు ఏ విధమైన మరమ్మతులు చేయబడినందున స్లాబ్ నందు మరియు గోడల నందు వివిధ రకములైన మొక్కలు మొలిచి స్లాబ్ను మరియు గోడలను డ్యామేజ్ చేసినందున వర్షం పడినప్పుడు రెండు అంతస్తుల బిల్డింగ్ లోను వర్షపు నీరు లీక్ అయి పని చేయడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. పోలీస్ కమిషనర్ వారి ఉత్తర్వులు ఇచ్చిన తరువాత సుమారు 5,50,000 ఖర్చు చేసి అన్ని గోడలు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయబడ్డాయి.
అందరికీ నమస్కారాలు. నేను ప్రతిరోజు అన్ని పేపర్స్ బాగా చదువుతాను. ఒక పేపర్లో నేను చదివాను, ఈ త్రీ టౌన్ స్టేషన్లో లీకేజ్, ఈ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయని. నాకు మా వాళ్ళు ఎవరు చెప్పలేదు ఇక్కడ ప్రాబ్లం ఉందని. సో పేపర్ చదివి నేను తెలుసుకున్నాను ఇక్కడ ప్రాబ్లం ఉంది. నేను కూడా రాత్రిపూట వచ్చాను 2-3 టైమ్స్, నాకు కూడా లీకేజ్ కనపడలేదు. కానీ మా పాత్రికేయులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీరే మా దృష్టికి తీసుకొచ్చారండి. ఆ రిపోర్ట్ చదివి వెంటనే నేను ఆర్డర్ ఇచ్చాను, ఇది రెనోవేషన్ చేయాలి, రిపేర్ చేయాలి. లాస్ట్ కొన్ని నెలల్లో మన ఏడీసీపీ సిఆర్ చాలా కృషి పడ్డారండి. ఆ కాంట్రాక్టర్ గారికి ధన్యవాదాలు. AP police housing corporation engineers కూడా మానిటర్ చేశారండి, సూపర్వైజ్ చేశారండి. దాదాపు 5.5 లక్షలతో ఇది చేశాము ఈ పని. అందులో ప్లాస్టరింగ్, డిలాపిడేటెడ్ ప్లాస్టరింగ్ తీసేసి కొత్త ప్లాస్టరింగ్ పెట్టడం జరిగింది. లీక్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్, మెట్లు కూడా రిపేర్ చేయడం జరిగింది. Exterior painting, interior painting, compound wall painting ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తే ఎక్కడ లీకేజ్ ఉండదు, ఒక కొత్త లుక్ వచ్చేసింది. మన అందరికీ తెలుసు, త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ చాలా ముఖ్యమైన పోలీస్ స్టేషన్. ఇది చాలా డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా. రెగ్యులర్గా ఇక్కడ క్రైమ్ ప్రోన్ ఏరియా కాబట్టి చాలా హెవీ పోలీస్ స్టేషన్, వర్క్లోడ్ ఉన్న పోలీస్ స్టేషన్. ఇక్కడ పోలీస్ వాళ్ళకు మంచి సౌకర్యాలు మనం ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. సో ఆ లక్ష్యం సాధించడానికి మేము ఇక్కడ ఈ పని ఈరోజు పూర్తి చేశాము. ఈ సందర్భంగా మా నలుగురు డీసీపీస్, ముఖ్యంగా మన ఇన్ఛార్జ్ జాయింట్ సిపి అండ్ మన డీసీపీ 1 మేడం జ్యూరిస్డిక్షన్లో ఉంది ఈ police station, and then ACP east, inspector 3 town and 3 town సిబ్బంది అందరికీ, వాళ్ళు అందరూ కష్టపడ్డారండి. అందరికీ అభినందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సో త్వరలో మేము ఎయిర్పోర్ట్లో కొత్త కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం. ఎంఆర్పేట 2 టౌన్ అక్కడ ప్రాబ్లం ఉంది, అక్కడ కూడా త్వరలో పని స్టార్ట్ చేయబోతున్నాం. దువ్వాడలో పని స్టార్ట్ చేయబోతున్నాం. కంచరపాలెంలో పని స్టార్ట్ చేయబోతున్నాం. మల్కాపురంలో పని స్టార్ట్ చేయబోతున్నాం. ఆనందపురంలో పని స్టార్ట్ చేయబోతున్నాం. త్వరలో జోన్ 2 వెహికల్ డంపింగ్ యార్డ్ కూడా ఇనాగ్రేట్ చేయబోతున్నాం. సో నెక్స్ట్ కొన్ని నెలల్లో ఇంకా మన ఎక్కడెక్కడ పోలీస్ స్టేషన్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సాధ్యంత వరకు అది రిపేర్ కానీ కొత్త కన్స్ట్రక్షన్ కానీ చేయబోతున్నాం. వర్షాకాలం కాబట్టి కొన్ని రోజులు డిలే అయింది. సో బై డిసెంబర్ ఎండ్ చాలా చోట్ల ఈ పోలీస్ స్టేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ మన వైజాగ్ నగరంలో చాలా వరకు మనం సాల్వ్ చేస్తామని మేము అందరికీ తెలియజేస్తున్నాం. సో ఈ సందర్భంగా మరొకసారి DCP 1 madam and East ACP, 3 town inspector, 3 town police సిబ్బంది.